అంటే ఏడాదికి సగటున 387 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. ఒక్కొక్క కాలేజీకి సగటున 22.79 కోట్లు వెచ్చించింది. ఈ పద్ధతిలో మొత్తం 17 వైద్య కళాశాలల నిర్మాణాన్ని పూర్తి చేయాలంటే 22 నుంచి 23 సంవత్సరాలు పడుతుంది. ఏడాది క్రితం అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం 736 కోట్లు ఖర్చు చేసింది. 2024-25 ఆర్థిక సంవత్సరానికి మొదలు కావాల్సిన మార్కాపురం వైద్య కళాశాలకు మొత్తం ఆమోదిత వ్యయం 475 కోట్లకు గాను నాలుగేళ్లలో 46.26 కోట్లు అంటే 7% మాత్రమే గత ప్రభుత్వం చెల్లించిందని, దీంతో ఈ కళాశాలలో మౌలిక వసతులు కల్పించలేదు. మిగిలిన కళాశాల పరిస్థితులు కూడా ఇలానే ఉన్నాయని చెప్పుకొస్తున్నారు. సో ఈ విధంగా చూసుకుంటే పీపీపీ విధానం అంటే ఏంటో తెలియదా? ఎన్నో బిజినెస్లు చేస్తుంటారు. ఒక ముఖ్యమంత్రిగా వ్యవహరించినటువంటి జగన్మోహన్ రెడ్డికి పీపీపీ విధానం అంటే తెలియకపోవడం నిజంగానే సిగ్గు చేయటం అన్న రీతిలో అయితే సత్యకుమార్ యాదవ్ సభాముఖంగా ఫైర్ అయ్యారు మంత్రి. కానీ నిజం చెప్పాలంటే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అయితే కళాశాలలు మొదలు పెట్టినప్పటికీ కూడా అవి పూర్తి కాలేదు. అయితే కేంద్ర ప్రభుత్వం ఆదేశం మేరకు చూసుకుంటే ప్రతి జిల్లాకు ఒక ప్రభుత్వ వైద్య కళాశాల ఉండాలి అన్న రీతిలో అయితే ప్రభుత్వము ఆదేశించడం జరిగింది. కానీ ఈ విధంగా చూసుకుంటే కనీస పెట్టుబడులు కూడా పెట్టలేదని, కనీస మౌలిక సదుపాయాలు కూడా కల్పించలేదని, ఈ విధంగా పెట్టుబడులు పెడితే ఒక వైద్య కళాశాల పూర్తిగా పూర్తవడానికి, అది అభివృద్ధి చెందడానికి కనీసం 27 నుంచి 28 సంవత్సరాల వరకు కూడా పట్టే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తున్నాయి.